కూర్చోబెట్టండి ముందర. ఆడ వినాక వేసుకోండి. ఇప్పుడే తీయద్దండి, ఇప్పుడే తీయద్దండి. అందరు తీయండి అయితే క్యాప్ తీసాకంటే అందరు తీయండి.
సార్ మీరు ఇట్లా రండి సార్. సార్ మీరు ఇట్లా రండి.
కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు Adoni రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి గారికి మరియు ఎస్విఎస్ఐ శ్రీనివాసులు గారికి రాబడిన సమాచారం మేరకు సంతకొల్లూరు చెక్ పోస్టులో 4 ద్విచక్ర వాహనాల్లో కర్ణాటక నుంచి మద్యం తరలిస్తున్నారని సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు వీరు చెక్ చేస్తుండగా నలుగురు వ్యక్తులు 4 టూ వీలర్స్లో కర్ణాటక నుంచి వస్తున్నారు. వారిని ఆపి చెక్ చేయగా ఆ టూ వీలర్స్ నుంచి కర్ణాటక సంబంధించిన టెట్రా ప్యాకెట్స్ కలిగిన 50 బాక్సులు 4 టూ వీలర్స్ నుంచి సీజ్ చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క బాక్సులో 8 లీటర్ల మద్యం ఉంటుంది. 50 బాక్సుల్లో కలిసి సుమారు 400 లీటర్లు. దాని విలువ కర్ణాటక షాపులలో సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుంది. అదే మన ఆదోని తదితర ప్రాంతాల్లో అయితే 4 లక్షల రూపాయల వరకు వాళ్ళు అమ్ముతారు. ఆ నలుగురు వ్యక్తులను తరోగా విచారించడం జరిగింది. వాళ్ళు విచారిస్తే మనకు కర్ణాటక చెప్పిన కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా చెప్పినారు. దాని మీద కూడా మేము దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఆ నలుగురు వ్యక్తులు ఎవరనగా ఈడిగ ఎంజీ, బోయే వినోద్, బోయే నీలకంఠ, బండారు చిన్న. ఈ నలుగురు కూడా 4 టూ వీలర్లో ఈ 50 బాక్సులు కర్ణాటక నుంచి మన ఆంధ్రాలో రకరకాల ప్రాంతాలు ఆదోని, ఆస్పరి, ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ ఈ ప్రాంతాల్లో ఇవన్నీ వారికి తెలిసిన వారికి అమ్మేదానికి తీసుకొస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఈ విషయంలో ఎస్పీ గారు రూరల్ సిఐ గారిని మరియు ఎస్విఎస్ఐ గారిని కూడా అభినందించడం జరిగింది. నా పేరు జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.
రామయ్య.
రామయ్య,
కృష్ణాశ్వరం రామయ్య. ఈయనకి మొన్న సేవా పథకం కూడా.
ఈయన యొక్క ప్రతిభ గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మన ఎస్పీ గారు రికమెండ్ చేస్తే సేవా పథకం కూడా ఈ సంవత్సరం వచ్చింది.
సుధాకర్, బి సుధాకర్.
ఇచ్చేసి సిఐ గారు
ఇవ్వండి సార్, మీరు ఇవ్వండి.
హలో
हाँ, बोलो।
సుదర్శన్.
సుదర్శన్ రామ.
हाँ, చెప్పండి. రైట్.
తిప్పన్న స్టేషన్ చిత్రగుప్తులు ఉన్నారు.
అవును.
అంటే రాసేది అంతా మారేది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.